భారీ మెజార్టీతో బీఆర్ఎస్ పార్టీ తాండూరు మున్సిపాలిటీ కైవసం చేసుకోబోతా ఉంది. మా అంచనా ప్రకారము ఇరవై ఎనిమిది సీట్లు పక్కాగా బీఆర్ఎస్ పార్టీ గెలవబోతా ఉంది. నిన్న కాంగ్రెస్ వాళ్ళ అరాచకాలు రోజు రోజుకి పెరుగుతా ఉన్నాయి, మీకు తెలుసు. మరి మొదటి రోజు నుంచి కూడా మరి అభ్యర్థుల ఎంపిక అప్పటి నుంచి కూడా మరి కాంగ్రెస్ వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది మీ మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలిసిన విషయమే. మరి మా వాళ్ళ క్యాండిడేట్లు దొరకక క్యాండిడేట్లను కిడ్నాప్లు కూడా చేసిన దాఖలాలు ఉన్నాయి. మరి ఎవ్వరు కూడా లొంగనప్పటికీ లొంగకపోయేసరికి మరి నిన్న కాంగ్రెస్ వాళ్ళు ఒక అభ్యర్థిని బెదిరించి ప్రలోభాలు పెట్టి మరి అటువంటి స్టేట్మెంట్ ఇచ్చి మళ్ళీ ఎమ్మటే మా వాళ్ళు కూడా స్టేట్మెంట్ ఇచ్చిన విషయం మీకు తెలుసు. మాకు ఎవరితో కూడా ఎటువంటి అలయన్స్ కానీ అటువంటిది ఏది లేదు. మా అభ్యర్థులు ముప్పై ఆరుకు ముప్పై ఆరు వార్డులలో కూడా నిలబడున్నారు. మరి తప్పకుండా మరి మా క్యాంపెయినింగ్ చూడొచ్చు. మరి అన్ని విధాలుగా మేము ఏ విధంగా ఈ ఎన్నికల్లో మేము చురుగ్గా పాల్గొన్నాము. మా నాయకులు, మా కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా పాల్గొంచుకున్నారు. అంతేకాకుండా ప్రజలు కూడా బీఆర్ఎస్ పార్టీకి బ్రహ్మరథం పట్టారు. బీఆర్ఎస్ పార్టీతోనే రాబోయే రోజుల్లో మరి తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, తాండూరు ప్రాంతం బాగుండాలన్నా, తాండూరులో ప్రజలకు సమస్యల పరిష్కరణ కావచ్చు, సంక్షేమ పథకాలు రావాలన్నా మరి బీఆర్ఎస్తోనే అని చెప్పి మాతోనే ఉన్నారు. అంతేకాకుండా ఈరోజు బీజేపీ అసలు ఏడుంది, బీజేపీ బీజేపీ అన్ని స్థానాల్లో కూడా పోటీ చేయలేని పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. మరి తప్పకుండా మరి బీఆర్ఎస్ ఏ అంటే వితౌట్ ఎనీ అలయన్స్ తప్పకుండా మేము మున్సిపల్ కొట్టబోతాము.